Subscribe to our channel and press the bell icon for the latest updates.
మొహాలీ వేదికగా ఆదివారం Australia తో జరిగిన నాలుగో వన్డేలో భారత ఇన్నింగ్స్ చివరి బంతికి పేసర్ Jasprit Bumrah సిక్స్ కొట్టిన సంగతి మనందరికీ తెలిసిందే. ఈ క్రమంలో పంతొమ్మిది ఏళ్ల రికార్డును బుమ్రా సమం చేశాడు. ఈ మ్యాచ్లో పదకొండువ బ్యాట్స్మన్గా బరిలోకి దిగిన బుమ్రా చివరి బంతిని సిక్సర్గా మలిచాడు. తద్వారా రెండు వేలవ సంవత్సరం Australia తో జరిగిన వన్డే పోటీలో మాజీ ఫాస్ట్ బౌలర్ Venkatesh Prasad కొట్టిన సిక్సర్ రికార్డును బుమ్రా సమం చేశాడు. వన్డేలో బుమ్రా కొట్టిన తొలి సిక్సర్ ఇదే కావడం గమనార్హం. బుమ్రా పాల్గొన్న వంద అంతర్జాతీయ పోటీల్లో బుమ్రా ఈ రికార్డును అధిగమించాడు. ఈ నేపథ్యంలో బుమ్రా సిక్స్కు కెప్టెన్ విరాట్ కోహ్లీ ఫిదా అయ్యాడు. బుమ్రా సిక్స్ కొట్టిన ఆనందంలో విరాట్ కోహ్లీ ఎగిరి గంతేస్తూ చప్పట్లు చరిచాడు. కోహ్లీతో పాటు మిగతా ఆటగాళ్లు కూడా సంబరాలు చేసుకున్నారు. ఇన్నింగ్స్ ఆఖరి ఓవర్ వేసిన పాట్ కమిన్స్ బౌలింగ్లో తొలి బంతిని సిక్స్గా మలిచిన విజయ్ శంకర్ మూడో బంతికి అవుటయ్యాడు. ఆ తర్వాత వచ్చిన చాహల్ ఐదో బంతికి అవుటవగా చివరి వికెట్గా బుమ్రా క్రీజులోకి వచ్చాడు. అప్పటికే ఐదు వికెట్లు పడగొట్టిన కమిన్స్ బుమ్రాని అవుట్ చేస్తాడా లేదా కనీస బంతిని డాట్ చేస్తాడా అని అంతా భావించారు. అయితే ఆఖరి బంతిని కళ్లు చెదిరే రీతిలో లాంగాన్ దిశగా సిక్స్గా మలిచాడు బుమ్రా. తన క్రికెట్ కెరీర్లో బుమ్రాకి ఇది ఏడో సిక్స్. లిస్ట్ ఏ గేమ్లో నాలుగు, టీ ట్వంటీలో మూడు సిక్స్లను బాదాడు. అయితే అంతర్జాతీయ మ్యాచ్లో మొదటిసారి సిక్స్ బాదడంతో ఒక్కసారిగా టీమిండియా డ్రెస్సింగ్ రూమ్లో సంబరాలు మొదలయ్యాయి. బుమ్రా సిక్స్కి కెప్టెన్ విరాట్ కోహ్లీ మాత్రం ఆనందంతో తెగ మురిసిపోయాడు. చప్పట్లు కొడుతూ బుమ్రాను మెచ్చుకున్నాడు. ఇందుకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయింది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.